అందరూ మనుషులకే వాల్యూ ఇస్తాం, కానీ మనకొచ్చేటువంటి ఎక్స్పీరియన్సెస్ ఉంది చూసారా, ఎవరికైతే చెయ్యాలనుకొని చేస్తామో, ఎవరినైతే మనం నమ్ముతామో, ఎవరికైతే మంచి జరగాలని కోరుకుంటూ మనం ఒక అడుగు ముందు వేస్తామో, వాళ్ళ నుంచే మనకు దెబ్బ తగిలినప్పుడు ఇంకా మనకు ఒక క్లారిటీ మిస్ అయిపోతుంది. ఇలాంటి కొన్ని సంఘటనల వల్ల ఏమవుతుందంటే మనిషి మీద ఉన్న నమ్మకం కోల్పోయి మనీ మీద ఉన్న ప్రేమ పెరిగిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అనేది లేకపోతే మీరు జీరో. మీరెంత గుణవంతులైనా సరే, మీరు ఎంత మంచి చదువు చదివి ఉన్నా సరే, మీలో ఎంత ప్రతిభ ఉన్నా సరే, డబ్బులు అనేది లేకపోతే మీరు జీరో. సో అది ఉండాలి. ఆ డబ్బులు మంచి వాళ్ళ చేతిలో ఉంటే, మంచి మనసున్న వాళ్ళ చేతిలో ఉంటే అది వాళ్ళకే కాకుండా పది మందికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న రోజుల్లో ఎవ్వరూ కూడా మీతో మాట్లాడట్లేదు, మీ సక్సెస్తో, మీ స్టేటస్తో, మీ డబ్బులతో మాట్లాడుతున్నారు.